చూడండి, ఈ చెట్టు చచ్చిపోయేంత ఇదిలో ఉండింది. ఈ చెట్టు ఇంక బతకదని అనుకుంటా ఉన్నాం. కానీ డాక్టర్ RSS అని ఆయన రిసెట్లో అతన్ని చూసి కాల్ చేసాము. సార్ పలానా ఈ మారి మాకు ఈ మాదిరిగా ఉండాది అని చూపించాము, ఫోటో పంపించాము. సార్ చూశాడు. చూసిన తర్వాత అతను మాకు దీనికి పోషకం ఏదైతే కావాలనో అది మాకు మెటీరియల్ పెట్టాడు. తెచ్చుకొని దీనికి మేము ట్రీట్మెంట్ చేసినాము. ఆ ట్రీట్మెంట్ ద్వారా ఇప్పుడు ఆ చెట్లు ఎలా ఉన్నదో చూడండి. చూడండి, ఇగుర్లు కొమ్మ కొమ్మకు చూడండి, అట్నే ఫ్లవర్ కూడా మేము బాగా చూసింది ఏమిటంటే ఇది సార్ ఇచ్చిన మెటీరియల్ వల్ల ఈ చెట్టును మేము బతికించుకోగలిగాం. ఇంత చెట్టు చనిపోయిందంటే మాకైనా బాధే. ఇంత చెట్టును సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది? దీని అనారోగ్యంలో నుంచి బయటేసాం. ఇప్పుడు ఇంక ఈ చెట్టు చచ్చిపోదు, బ్రహ్మాండంగా ఎగురులేసింది. ఎగురుతో పాటు ఫ్లవరింగ్ కూడా వేసింది. చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇదే మాదిరిగా అన్ని చెట్లకి చేపించాం. ఈ స్ప్రే చేసిన దానివల్ల చూడండి తోటంతా చేపించేసాం, బ్రహ్మాండంగా గ్రీన్గా తిరుక్కునేసింది. ఇదే మాదిరిగా ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాం సార్. మీ రీసెర్చ్ ఇదే మార ముందుకు పోవాలని సాగువాలని అనుకుంటున్నాం సార్. చూడండి, మీరు ఇచ్చిన మెటీరియల్ వల్ల మాకు ఎంతో మేలు జరిగింది సార్.